దేవునికి మేము మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకి మరొక నూతనమైన దినాన్ని కలుగజేసినందుకు ఆయనకి ఎంతగానో కృతజ్ఞతలు తెలిపే వారిగా ఉన్నాము. ఆయన మన పట్ల చూపిస్తున్న ప్రేమను బట్టి, ఆయన మనకు చూపిస్తున్న దీవిస్తున్న విధానాన్ని బట్టి ఎంతగానో మనం ధన్యులుగా పిలువబడుతున్నాము. మరి ఈ దినం మనం ప్రభువుతోటి ప్రారంభించేటప్పుడైతే ఈ దినం అంతట్లో దేవుని యొక్క కాపుదలను, దేవుని యొక్క సహాయం మనం కోరుకునే వారిగా ఉండాలి. గమనించినట్లయితే ఈరోజు దేవుని వాగ్దానం మనం చదువుకుందాము. దేవుడు ఏమైనా మనకి వాగ్దానం ఇస్తున్నాడో మనం చదువుకుందాము. ప్రసంగి 9వ అధ్యాయము 10వ వచనం మనం చూసినట్లయితే, ప్రసంగి 9వ అధ్యాయము 10వ వచనం చూసినట్లయితే, నీ చేతికి ఇవ్వబడిన పనిని శక్తి వంచన లేకుండా చెయ్యము. నీ చేతికి ఇవ్వబడిన పనిని శక్తి వంచన లేకుండా చేయుము. దేవుడు నీకు అప్పచెప్పిన పని, దేవుడి పని అది ఏదైతే ఉన్నదో నీ హృదయాలకి, మన హృదయాలకు తెలుసు. మన హృదయాల్లో దేవుడు ఆజ్ఞాపిస్తున్న దాన్ని బట్టి మనం చూసినట్లయితే ఆ యొక్క పనిని మనం పూర్తి చేయాలి. శక్తి వంచన లేకుండా, అయ్యో కష్టంగా ఉన్నది, ఆ పని చేయలేకపోతున్నాము, కొన్ని రోజులు చేసాము, ఇక మా వల్ల కావటం లేదు, అయ్యో ఇబ్బందులు అవుతుంది, దానివల్ల వేరే వాటిలో గొడవలు అవుతున్నాయి, మా వల్ల కావటం లేదయ్యా అనే సాకులు చెప్పకుండా నీ చేతికి నీకు ఇయ్యబడిన పనిని శక్తి వంచన లేకుండా నువ్వెంత కష్టపడినా సరే, నీ ప్రాణం దారపోసినా సరే ఆ పనిని నువ్వు చేయవని దేవుడు ఈరోజు మనకి వాగ్దానం ఇస్తున్నాడు. మరి ఆ పని ఏమిటి అనేది దేవుడిని అడుగుదాము. దేవుడు మనకి ఏ పని ఇస్తున్నాడు, ఏ పని మనకి తెలియజేస్తున్నాడో మనం దేవుడిని అడుగుదాము, ముందుకెళ్దాము. ఈ వాక్యాన్ని బట్టి, ఈ వాగ్దానం బట్టి దేవుడికి మనం ఎంతగానో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. చిన్న ప్రార్థన. మహోన్నతుడా దేవ, పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయం మీరు మాకు ఇస్తున్న గొప్ప వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. అవునయ్యా, ఈ వాగ్దానం మా హృదయంలో నిలుపుకొని స్థిరపరచుకొని మీరు చెప్పిన విధంగా మేము జీవించులాగన, కృపలో బలపరచులాగన మా హృదయాలను మీరు నైనా సిద్ధపరచండి ప్రభా, కృప చూపించండి. ప్రతి విధమైన మేలును నైనా మీరు మా యందు ఉంచుతున్నారని, ప్రతి విధమైన ఆశీర్వాదాలను మీరు మాకు ఇవ్వబోతున్నారని, మీ ద్వారాలు తెరవబోతున్నారని మేము నమ్ముతున్నాము. మీకే మహిమ ఘనత ప్రభావం కలగాలని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మీకు, మీ పిల్లలు, మీ కుటుంబాలకు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.